సుధాకర్ ప్రీమియర్ లీగ్ సోదరుడు జనసేన కార్యకర్త వానపల్లి సుధాకర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సుధాకర్ జరుగుతుంది. ఫైనల్ మ్యాచ్ లో పీకేఎల్ వెస్ అజిల్ టీం మధ్య రెండు టీంలు కూడా ఫైనల్ చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్ ని ప్రారంభించడానికి వచ్చినటువంటి తాడేపల్లిగూడెం గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మా ఎస్పీఎల్ బృందం తరపున హృదయపూర్వకమైన స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈసారి ఈ టోర్నమెంట్ లో 46 టీములు పాల్గొన్నాయి. ఈ రోజున ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. ప్రతి మ్యాచ్ కూడా నాకౌట్ పద్ధతిలో జరుగుతుంది. ఈసారి కొత్తగా సెమీఫైనల్కి వచ్చినట్టు రెండు టీంలకు కూడా ఒక మ్యాచ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి మూడో విజేతగా 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మూడో విజేతగా పెంటపాడు టీం గెలిచింది. వారికి సార్ చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. ఈ రోజున చాలా షెడ్యూల్ బిజీగా ఉన్నప్పటికీ కూడా యువతని ప్రోత్సహించడానికి ముందున్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మరోసారి మా మిత్ర బృందం తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించిన చిన్న, ఇంకా మన సలాం, కరీం గారు, వీళ్ళందరూ కూడా ఎంతో బాధ్యతగా ఇక్కడ క్రికెట్ని కొనసాగించడానికి 5 సంవత్సరాల నుంచి వారు తపన పడుతూ ఉన్నారు. వారి కోరిక మీదకి నెక్స్ట్ ఇయర్కి మనం క్రికెట్ గ్రౌండ్లో ఆడుకునే విధంగా మరి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భగవంతుడి దయతో రాబోయే రోజుల్లో మన ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్పోర్ట్స్లో కూడా ఇక్కడ మంచి క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసి వారికి కూడా మంచి అందరితో కూడా కోచింగ్ ఇప్పించి వారిని నేషనల్, ఇంటర్నేషనల్కి వెళ్ళేలా కూడా మనం ప్రయత్నం చేయాలని ఒక కోరిక ఉంది. మీ అందరికీ ఆ మంచి ఫెసిలిటీ కలగజేసి శక్తి నాకు ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నా. ఈ రోజు మూడో స్థానంలో ఉన్నటువంటి పెంటపాడు క్రికెట్ టీం 46 టీములు పాల్గొన్నాయి. దాంట్లో మూడో స్థాయికి వచ్చినటువంటి పెంటపాడు టీంని అభినందన తెలియజేస్తూ వారికి మరి రాబోయే రోజుల్లో ఫస్ట్ ప్లేస్కి వెళ్ళే అవకాశాన్ని భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను.